యూట్యూబ్లో వీడియోలతో డబ్బు సంపాదించాలి అనుకునే కంటెంట్ క్రియేటర్స్కు కొత్త తలనొప్పి వచ్చి పడింది. యూట్యూబ్ జూలై పదిహేను నుంచి కొత్త మానిటైజేషన్ గైడ్ లైన్స్ను అమలు చేస్తూ ఉంది. ఈ నియమాలు ఏంటి, యూట్యూబ్లో ఎటువంటి కంటెంట్ చేయొచ్చు, ఎటువంటివి చేయకూడదు, ఈ మార్పులు క్రియేటర్లపై ఎలాంటి ప్రభావం చూపబోతున్నాయి, దీని గురించి డీటెయిల్ విశ్లేషణ అందిస్తాను. నేను రఫీ, నమస్తే. యూట్యూబ్ ప్రపంచంలోనే అతిపెద్ద వీడియో షేరింగ్ ప్లాట్ఫామ్. తన యూట్యూబ్ పార్ట్నర్ ప్రోగ్రాం కింద కొత్త మార్గదర్శకాలను విడుదల చేసింది. ఇవి జూలై పదిహేను నుంచి అమల్లోకి వచ్చాయి. ఇన్ఆథెంటిక్ అండ్ మాస్ ప్రొడ్యూస్డ్ కంటెంట్ను గుర్తించి ఒరిజినల్ కంటెంట్ అండ్ క్వాలిటీ కంటెంట్ను ప్రోత్సహించడం కోసం ఈ కొత్త గైడ్లైన్స్ను తీసుకొచ్చింది యూట్యూబ్. అయితే ఎటువంటి కంటెంట్ పెట్టాలి అనే దానిపై చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నారు. దాని గురించి పాయింట్ టు పాయింట్ మీకు చెప్తాను. ముందుగా ఒరిజినల్ కంటెంట్కు యూట్యూబ్ మెయిన్ ప్రయారిటీ ఇస్తుంది. ఇది బాగా గుర్తుంచుకోండి. క్రియేటర్లు తమ సొంత ఆలోచనలు, సృజనాత్మకతతో కంటెంట్ను రూపొందించడం కోసం ఈ గైడ్లైన్స్ను యూట్యూబ్ తీసుకొచ్చింది. ఇది ఎప్పటి నుంచో ఉంది ఈ గైడ్లైన్. ఉదాహరణకు మీరు న్యూస్ ఛానల్ నడుపుతున్నారనుకుందాం. మీ సొంత విశ్లేషణలు, ఇంటర్వ్యూస్, ప్రత్యేక కథనాలను అందించడంతో మీ కంటెంట్ యూనిక్గా ఉంటుంది ఆ టైంలో. అలాగే యూట్యూబ్ మీ కంటెంట్ని సజెస్ట్ కూడా చేస్తుంది. ఇది మీ ఛానల్ గ్రోత్ కోసం బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఒరిజినల్ కంటెంట్ కదా, సో మన కంటెంటే కాబట్టి మీ ఛానల్ బాగా గ్రో అవుతుంది కూడా. అలాగే ఏఐ టూల్స్ విషయంలో యూట్యూబ్లో కంటెంట్ కోసం వాడకూడదు అనే నిబంధన ఉంది అని చెప్పి కొత్త గైడ్లైన్స్లో చాలామంది చెప్తూ ఉన్నారు. కానీ అది ఎక్కడా చెప్పలేదు, ఇది గుర్తుంచుకోండి. యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం వీడియో ఎడిటింగ్, ఆటో డబ్బింగ్ లేదా విజువల్ ఎఫెక్ట్స్ కోసం ఉపయోగించవచ్చు. కానీ ఇవి కంటెంట్ను మెరుగుపరచడానికి మాత్రమే ఉండాలి. ఏఐ టూల్స్ ఉపయోగిస్తూ ఉంటారు కదా, అవి ఉపయోగించినప్పుడు మీరు ఒరిజినల్ కామెంటరీ ఇవ్వండి, లేకపోతే ఎడిటింగ్ టైంలో కూడా మీరు ఒరిజినల్గా చేయండి, లేదా స్టోరీ టెల్లింగ్ టైంలో కూడా కంటెంట్కు రియల్ హ్యూమన్ టచ్ని జోడించండి. అప్పుడే యూట్యూబ్ మీ కంటెంట్ని పరిగణలోకి తీసుకుంటుంది. దానికి సంబంధించి ఒక ఉదాహరణ కూడా చెప్తాను మీకు. ఏఐ వాయిస్తో కనుక స్టాక్ ఫుటేజ్ను కలిపి ఎటువంటి ఒరిజినల్ ఇన్పుట్ లేకుండా వీడియోలు కనుక సృష్టిస్తే అవి మానిటైజేషన్ రూల్స్ని బ్రేక్ చేసినట్లు అవుతుంది. ఏఐ టూల్స్ వాడుతూ ఎక్కడో ఒక చోట హ్యూమన్ టచ్ అంటే ప్రత్యక్షంగా హ్యూమన్కి సంబంధించిన ఏదో ఒకటి ఉండాలి. వాయిస్లో కానీ, ఓన్ ఎడిటింగ్లో కానీ, విజువల్ ఎఫెక్ట్లో కానీ ఎక్కడో ఒక చోట మనిషి సొంతంగా చేసింది ఉండాలి. అప్పుడు అది పూర్తి స్థాయిలో ఏఐ కంటెంట్ కింద పరిగణిస్తుందన్నమాట. అలాగే యూట్యూబ్ డ్రీమ్ స్క్రీన్ లాంటి ఏఐ ఫీచర్స్ని కూడా తీసుకొచ్చింది. షార్ట్స్ కోసం బ్యాక్గ్రౌండ్స్ను సృష్టించడానికి వాటిని బాగా వాడచ్చు. అలాంటి వాటిని కంటెంట్ క్రియేట్ చేయడానికి వాడినట్లయితే యూట్యూబ్ ఆ వీడియోని ప్రమోట్ చేసే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే యూట్యూబ్ తన సొంత ఏఐ టూల్స్ని ఉపయోగించుకొని కంటెంట్ క్రియేట్ చేస్తున్నారు కాబట్టి వ్యూవర్షిప్లో బెటర్ రిజల్ట్స్ కూడా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే యూట్యూబ్ సొంత ఏఐ కాబట్టి దాంట్లో మనం ఆ టూల్ని ఉపయోగించి చేస్తున్నాం కాబట్టి యూట్యూబ్ మన వీడియోస్ని సజెస్ట్ చేస్తుంది. అలాగే ఏఐతో సృష్టించిన ఏదైనా ఎలిమెంట్ లైక్ వాయిస్, విజువల్స్ లేదా ఆ స్క్రిప్ట్స్ ఉపయోగించినట్లయితే వీడియో డిస్క్రిప్షన్లో దాన్ని పేర్కొంటే, అంటే సో అండ్ సో ఏఐ టూల్తో తీసుకున్నాము దీని స్క్రిప్ట్ అలా, ఇది వ్యూయర్స్ యొక్క విశ్వాసాన్ని పెంచుతుంది, గైడ్లైన్స్కు అనుగుణంగా ఉండే అవకాశం కూడా ఉంటుంది. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే మరీ ఎక్కువగా ఏఐ మీద ఆధారపడకండి, సొంతంగా చేస్తే బెటరు. ఏ వీడియోస్ కూడా ఎక్కువగా అప్లోడ్ చేయొద్దు, ఇది బాగా గుర్తుంచుకోండి. రీయూజ్డ్ కంటెంట్, దీని గురించి చాలామందికి రకరకాల డౌట్ ఉంది, అది కూడా క్లియర్ చేస్తాను. రీయూజ్డ్ కంటెంట్ కూడా వాడొచ్చు, కానీ కొన్ని నిబంధనలు ఉన్నాయి దానికి. కానీ ఆ రీయూజ్డ్ కంటెంట్ వాడేటప్పుడు కొన్ని అంశాలను జోడించి ఆ కంటెంట్ని వాడితే కనుక ప్రయోజనం ఉంటుంది. రియాక్షన్ వీడియోలు, కంపిలేషన్స్, క్లిప్లు ఉపయోగించుకోవచ్చు, కానీ వాటిని మానిటైజ్ చేయడానికి వాయిస్ ఇవ్వడం, ఎడిటింగ్ చేయటం, అలాగే విద్యాపరమైన వినోదాత్మక అంశాలను యాడ్ చేస్తే ఇంకా బెటర్ రిజల్ట్స్ వస్తాయి. దీనికి ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్తాను మీకు. తెలుగు సినిమా రియాక్షన్ వీడియో ఉంది అనుకుందాం. ఆ సినిమా గురించి విశ్లేషణ చేయడం, దానిపై సమాచారం ఇవ్వడం, వ్యక్తిగత అభిప్రాయాలను పంచుకోవటం, దాన్ని జోడించడం, ఆ కంటెంట్ను ఒరిజినల్గా మార్చుకోవచ్చు. దాంతో మొత్తం కూడా ఆ కంటెంట్ మొత్తం కూడా ఒరిజినల్ కింద పరిగణలోకి తీసుకుంటుంది యూట్యూబ్. అలాగే రిపిటేటివ్ కంటెంట్ ఉంటుంది, దాన్ని కూడా వాడకూడదు. ఒకే రకమైన వీడియోలను పదే పదే అప్లోడ్ చేయడం, ఇతరుల కంటెంట్ను చిన్న మార్పులతో ఏదో తెలివిగా కొంతమంది రీపోస్ట్ చేస్తూ ఉంటారు, దానివల్ల ఛానల్ ఎఫెక్ట్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఉదాహరణకు ఒకే న్యూస్ స్టోరీని వేరువేరు ఛానల్స్లో అదే ఫార్మాట్స్లో పోస్ట్ చేయడంతో ఛానల్ ప్రమాదంలో పడే అవకాశం కూడా ఉంటుంది. ఇలాంటి కంటెంట్ డిమానిటైజేషన్ కూడా చేయొచ్చు, లేదా ఛానల్ కూడా సస్పెండ్ అయ్యే అవకాశం కూడా లేకపోలేదు. మాస్ ప్రొడ్యూస్డ్ కంటెంట్ ఎక్కువగా ఉపయోగించకండి. ఏఐతో తక్కువ శ్రమతో స్మార్ట్గా వీడియోలు చేస్తే ఛానల్కి ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. ఉదాహరణకు ఒకే నేరేషన్తో స్లైడ్ షోలు చేయడం, ఒకే కథనాన్ని చిన్న మార్పులతో పోస్ట్ చేయడం వల్ల మానిటైజేషన్కు ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంటుంది. ఇలాంటి కంటెంట్ యూట్యూబ్ ఏఐ స్లాబ్గా పరిగణించబడుతుంది కాబట్టి ఇది క్వాలిటీని దిగజారుస్తుంది కాబట్టి వీటి విషయంలో జాగ్రత్తగా ఉంటుంది. అలాగే మోసపూరితమైన కంటెంట్, దీని విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలామంది ఈ మధ్యకాలంలో ఫేక్ థంబ్నైల్స్ పెడుతూ ఉన్నారు, స్టోరీస్ ఇస్తూ ఉన్నారు. ఏఐతో సృష్టించే నకిలీ వీడియోలతో యూట్యూబ్లో ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తున్న పరిస్థితి. వాటి విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి, ఇది బాగా గమనించుకోండి. ఇటువంటి ఆలోచన అస్సలు చేయకండి. ఫర్ ఎగ్జాంపుల్, నకిలీ సెలబ్రిటీ ఇంటర్వ్యూస్, డీప్ఫేక్తో ఆ ట్రైలర్స్ని పోస్ట్ చేయడం, ఇలాంటివి చేయడం వల్ల ఏమవుతుందంటే వీడియోలు డిమానిటైజేషన్ అవుతాయి, ఛానల్ కూడా సస్పెండ్ కూడా అయ్యే అవకాశం ఉంటుంది. ఇలాంటి కంటెంట్ వ్యూవర్స్ని తప్పుదారి పట్టిస్తాయి కాబట్టి యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం యూట్యూబ్ విశ్వసనీయతను దెబ్బతీస్తుంది కాబట్టి ఫేక్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. కొత్త గైడ్లైన్స్ అయితే దీన్ని గట్టిగా పరిగణలోకి తీసుకుంటూ ఉన్నాయి.
అలాగే కాపీరైట్స్ ఉల్లంఘించడం. ఈ కాపీరైట్స్ అంశం అనేది ఎప్పటి నుంచో ఉంది. Main priority, first priority base copyrights కిందే తీసుకుంటుంది యూట్యూబ్. ఏదైనా కంటెంట్ని కనుక మీరు వేరే వాళ్ళది వాడితే అది కాపీరైట్స్ వెంటనే ఉల్లంఘించిన వాళ్ళు అవుతారు. ఎక్కువ మొత్తంలో కనుక కాపీరైట్ కంటెంట్ యూజ్ చేస్తే కొంతమంది స్ట్రైక్స్ వేస్తారు కాబట్టి ఛానల్కి ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. ఇది చాలా మెయిన్ పాయింట్, దీన్ని బాగా గుర్తుంచుకోండి. ఇతరుల కంటెంట్ను అనుమతి లేకుండా ఉపయోగించడం చాలా తప్పు. దాంతోపాటు పర్మిషన్స్ లేకుండా రీపోస్ట్ చేయడం కూడా కాపీరైట్ ఉల్లంఘనలకు దారితీస్తుంది. ఇది రీయూజ్డ్ కంటెంట్ పాలసీకి చాలా విరుద్ధం కాబట్టి చాలా జాగ్రత్తగా ఉంటుంది. యూట్యూబ్ ఇంకా ఖచ్చితమైన ఎన్ఫోర్స్మెంట్ విధానాలను ప్రస్తుతం అయితే విడుదల చేయలేదు. ఇది క్రియేటర్లలో ప్రస్తుతం కొంత అయోమయాన్ని సృష్టిస్తున్న పరిస్థితి కాబట్టి యూట్యూబ్ విషయంలో ఆచితూచి వ్యవహరిస్తే బెటర్. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ నడపాలి అంటే ఖర్చుతో కూడుకున్నది కాబట్టి వీడియో ఎడిటర్స్ ఉంటారు, ఎస్ఈఓస్ ఉంటారు, గ్రాఫిక్ డిజైనర్స్ ఉంటారు, ఇలా ఒక ఛానల్ మీద చాలామంది ఆధారపడి ఉంటారు. సో కంటెంట్ పోస్ట్ చేసే విషయంలో జాగ్రత్తలు వహించడం చాలా మంచిది. లేకపోతే ఛానల్ లేచిపోయే అవకాశం కూడా ఉంటుంది. తొందరపడి ఛానల్ తెలిసి తెలియని వాళ్ళ చేతిలో అయితే పెట్టొద్దు. తెలుగు కంటెంట్ క్రియేటర్లకు నేనిచ్చే సలహా ఏంటంటే, ముఖ్యంగా చాలామంది తెలుగు కంటెంట్ క్రియేటర్స్ ఉన్నారు, ఒరిజినల్ కంటెంట్పై దృష్టి పెట్టండి, డిఫరెంట్ ఫార్మెట్స్ని ట్రై చేయండి, చాలా బెటర్ అది. షార్ట్స్, లాంగ్ టర్మ్ ఫామ్లో వీడియోలు చేయటం, అలాగే లైవ్ స్ట్రీమింగ్స్ ఇవ్వటం లాంటివి చాలా రకాల భిన్నమైన ఫార్మెట్స్ను ఉపయోగించడంతో కంటెంట్ను వైవిధ్యంగా చేయొచ్చు. అలాగే షార్ట్స్ మానిటైజేషన్ ఇప్పుడు వైపీపీలో భాగమైపోయింది కాబట్టి దీనిని సద్వినియోగం చేసుకుంటే చాలా బెటర్. ఎక్కువ రెవెన్యూ కూడా వస్తుంది ఈ మధ్యకాలంలో. పాత వీడియోలను ఆడిట్ చేయండి. దీనివల్ల రిపిటేటివ్ ఏఐ జనరేటెడ్ కంటెంట్ను గుర్తించడానికి ఛానల్లోని పాత వీడియోలను చెక్ చేయడం, అలాగే అవసరమైతే వాటిని తొలగించడం ఆర్ ఒరిజినల్ కామెంటరీ యాడ్ చేసి అప్డేట్ చేయడం, ఇలా ఛానల్కు చాలా మంచిది. కామెంట్స్కు కూడా స్పందించడం, అలాగే లైవ్ సెషన్స్ పెట్టడం, కమ్యూనిటీ ట్యాబ్ను ఉపయోగించడంతో వ్యూయర్స్ ఎంగేజ్మెంట్ను పెంచుకోవచ్చు మనం. దానివల్ల యూట్యూబ్ ఆల్గారిథంలో మీ కంటెంట్ను బూస్ట్ చేస్తుంది. ఇది బాగా గుర్తుంచుకోండి, ఎందుకంటే యూట్యూబ్ ఆల్గారిథానికి తగ్గట్టే మనం చేయాలి కాబట్టి. యూట్యూబ్ రెండు వేల ఇరవై ఐదు కొత్త గైడ్ లైన్స్తో ఒరిజినల్ అథెంటిక్ కంటెంట్ను ప్రోత్సహించడానికి రూపొందించారు. ఏఐ టూల్స్ కంటెంట్, రిపిటేటివ్ కంటెంట్పై కఠిన చర్యలు తీసుకోవడంతో యూట్యూబ్ తన ప్లాట్ఫామ్ క్వాలిటీని మెరుగుపరుచుకుంటూ ఉంది. తెలుగు కంటెంట్ క్రియేటర్లకు ఈ మార్పులతో కొంత కన్ఫ్యూజ్ అయినా కూడా పారదర్శకతతో కూడిన వీడియోస్తో మీ ఛానల్ సక్సెస్ మార్క్ చేరుకునే అవకాశం కూడా ఉంటుంది. ఇది గమనించి నడుచుకోండి, మీ ఛానల్ సేఫ్. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీ డౌట్స్పై మీకు అర్థమయ్యేలా ఓ వీడియో కూడా చేస్తాను. నమస్తే.